ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఈ పచ్చడి, కానీ నాకు ఇప్పటికీ ఆ రుచి గుర్తుంది. నేను ఎప్పుడూ ఈ పచ్చడి చేసుకుంటానే ఉంటాను. ఈ పచ్చడి గురించి చాలామందికి తెలియదు. ఇది ఫంక్షన్స్లో పెడతారు, చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం ఒక కడాయి తీసుకొని పచ్చిమిరపకాయలను ఫ్రై చేసుకొని తర్వాత అదే కడాయిలో అదే నూనెలో కొన్ని దొండకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు, కొన్ని వేరుశనగ పప్పు వీటన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమోటాలను కూడా వేసుకొని టమాటాలను కూడా బాగా మగ్గనివ్వండి. తర్వాత వీటన్నింటినీ మిక్సీలో వేసుకొని రుచికి సరిపడినంత కళ్ళుప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, రుచికి సరిపడినంత పులుపు, చింతపండు వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, టమోటాలు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మీరు ట్రై చేయండి.